దేవునిలో ఎలా పెంచాలి, ఎలా వాళ్ళని పోషించాలి అంటే ముందు మనకి ఏం సంపాదించుకోవాలి? మనం జ్ఞానాన్ని సంపాదించుకోమంటున్నాడు. కానీ ఈరోజు జ్ఞానాన్ని కంటే ఏమండి డబ్బును సంపాదించే వాళ్ళు ఎక్కువగా మనకి కనపడుతున్నారు. చూడండి, ఇంకా ఇంకొక మాటను మనం చూద్దాం. అదే సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనంలో ఏం చెబుతున్నాడు?
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు.
సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనంలో బైబిల్ గ్రంథంలో ఏం చెబుతున్నాడు? అందరు తీయాలి ఒకసారి. సామెతల గ్రంథం మూడో అధ్యాయము పదమూడో వచనం,
జ్ఞానము సంపాదించిన వాడు
జ్ఞానాన్ని సంపాదించిన వాడు ధన్యుడు అంటున్నాడు.
ధన్యుడు.
అంటే జ్ఞానాన్ని సంపాదిస్తే నువ్వు ధన్యుడు. డబ్బు సంపాదిస్తే ధన్యుడువా? ఏమండి, మనుషులు సంపాదించుకుంటే ధన్యుడవా? కాదు. ఏం సంపాదించుకోవాలి? జ్ఞానము. అనగా దేవుని మాటలను సంపాదించుకుంటే నువ్వు ధన్యుడు, అంటే గొప్పగా కనపడతావు, దేవుని దృష్టిలో గొప్పగా కనపడతావు. అదే డబ్బు సంపాదించుకున్నావు అనుకో, మనుషుల దృష్టికి గొప్పగా కనపడతావు, కానీ దేవుని దృష్టిలో మనం ఎలా కనపడుతుంది తెలుసా? ఒక సేవకుడు అయినా కానీ ఒక నీచుడిగా కనపడతావు. అందుకనే యేసుప్రభు వారు కూడా ఒక మాట చెబుతున్నాడు, ఒకసారి చూద్దాం. ఏమంటే యేసుప్రభు వారు కూడా ఒక చక్కని మాటని మరి శిష్యులతో కానీ చెబుతున్న మాట మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఏమంటే బంగారాన్ని ఈ ఎలీషా గారు వద్దంటే ఏంది, వెనక పిచ్చి పట్టిందా? ఆ బంగారంతో సమాజంగా మనం కొంతకాలం బ్రతకొచ్చు, ఏమీ లేని పరిస్థితి కదా మంది, అది లేకపోతే మనం ఎలా బ్రతుకుతామని ఆలోచించి ఇతను పోదామని మనసులో ఉద్దేశించుకుండు. నేను పోయే విషయం కూడా దైవజనుడికి తెలియదులే, అతను మనిషి కదా అనుకొని ఇతను వెళ్ళిపోయి ఆ రాజుగారి దగ్గరికి పోయి కలిసి, మరి రాజుగారు ఎలీషా గారు మరి ఆయన మొహమాటంతో ఈ యొక్క బంగారాన్ని వద్దండు, నాకు ఇయ్యమండు, నన్ను పంపించిండు అని అడుక్కొని తీసుకుపోయి ఇంట్లో పట్టుకొని వస్తాడు, ఇంట్లో దాచిపెట్టుకొని వస్తాడు. వచ్చి ఇక్కడ దైవజనుడు నిలబడతాడు. నిలబడ్డప్పుడు అప్పుడు ఆయన అడుగుతున్నాడు అనమాట. అదే సందర్భం అంతా చదవండి.
అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథమును దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదు.
అంతటి ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథములు దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
ద్రవ్యమును వస్త్రములను ఒలివ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
ద్రవ్యాన్ని, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసాదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతి వారికి సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళెను.
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టి నీకును నీ సంతతి వారికి సర్వకాలము అంటి ఉండునని చెప్పగా, ఆ వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి. చూశారండి, ఏం ఆశించిండంట? ధనాన్ని ఆశించిండు. ధనాన్ని సంపాదించుకుంటే ఇది ఏమైనా సమయమా? మనం ఏం సంపాదించుకోవాలి అన్న విషయాన్ని మర్చిపోయిండు. ఏమంటే ఒక దైవజనుడుగా మనం ఏం సంపాదించుకోవాలి ప్రియమైన దేవుని వల్లంటే, ఇదిగో జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇప్పుడు అతను ధనాన్ని ఆశించి వాటిని సంపాదించుకోవడమే ధ్యేయంగా పెట్టుకోవడం వల్ల ఎలీషా గారు ఆ గెహజీ అని ఏం చేసిండు? శపించేసిండు. అంటే నీకును నీ కుటుంబం అంతా సర్వకాలము ఆ కుష్టి వ్యాధితోనే బతుకుతావు నాయన అని శాపం పెట్టిండు. అంటే ప్రియమైన దేవుని వల్లరా ధనం అనేది సంపాదించుకునే సమయము కాదు, అప్పటికే సమయం కాదంటుండు. అప్పుడే అప్పుడున్న కాలంలోనే అది సమయం కాదంటే ఇప్పుడు ఏమైనా సమయం అండి? ఇదే కాలం చివరి గడియ కాలం, చివరి దశలో ఉన్నాము. ఈ చివరి కాల దశలలో మనము బైబిల్ పట్టుకొని మనుషులను దేవుని వైపు నడిపించడానికి ప్రయాసపడాలి. అంతేగాని డబ్బును సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడితే ఏమండి, మనకు కూడా ఇదే గతి పట్టిద్ది.